పిల్లలకి ఇంకా మార్చ్ ఎగ్జామ్స్ వస్తున్నాయి, సూక్ష్మ బుద్ధి కావాలి, జ్ఞాపక శక్తి కావాలి అంటే పసుపు కషాయం, తులసి కషాయం, పసుపు, తులసి, దాల్చిన చెక్క, లవంగం. అంటే ఒక్క లవంగం అలా దంచేసి 3 నిమిషాలు మరగబెట్టి మూతబెట్టి 2 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి వడపేసి తాటి బెల్లం ఇక్కడ ఇచ్చారు, ఇదే ఇది తాటి బెల్లం, పామ్ సిరప్ చాలా బాగుంది. ఇందులో ఫ్రక్టోస్ అంశం ఎక్కువ ఉంటుంది. చెరకు బెల్లం వాడకండి. చెరకు బెల్లం వాడితే పిల్లలు బుద్ధిమాంద్యులు. బుద్ధిమాంద్యులు అంటే ఏం లేదు, షుగర్ షాక్ అయిపోయి మందం వచ్చేస్తుంది అన్నమాట, బుద్ధి సరిగ్గా పనిచేయదు. సో మీరు చక్కెర ఎక్కువ తీసుకుంటే బుద్ధి సరిగ్గా పనిచేయదు. సో ఫ్రక్టోస్ ఇది అంత ఇబ్బంది చేయదు, కానీ ఎక్కువ అవసరం లేదు. ఒక్క చుక్క 2 చుక్కలు తాటి బెల్లం తీసుకొని పాకం తయారు చేసుకొని ఈ కషాయాల్లో పిల్లలకి ఎస్పెషలీ ఈ అద్భుతమైన కషాయాలు, పసుపు కషాయం, చెక్క కషాయం, దాల్చిన చెక్క, లవంగము, తులసి, ఈ కషాయాల్ని వారం వారం తాపిస్తూ ఉంటే ఈ 4-5 వారాలు పరీక్షలకు ముందు మొదలు పెట్టండి. పిల్లలు మీరు ఎగ్జామ్స్లో చాలా బాగా పర్ఫార్మ్స్.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.